Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీ ముందుకు direct owner sale investor flat three B H K ఫ్లాట్తో మీ ముందుకు వచ్చామండి. మీరు చూసినట్టు ఎమరాల్డ్ హైట్స్ అనే ఫుల్లీ gated comunity అండి. ఈ ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి three B H K east facing investor flat సేల్కి వచ్చిందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, కార్నర్ ఫ్లాట్ అండి. త్రీ బిహెచ్కే ఇదే ఫ్లాట్ అండి, కార్నర్ ఫ్లాట్. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి, చూడొచ్చు. వీడియో లాస్ట్ వరకు చూడండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి, ఇన్వెస్టర్ ఫ్లాట్ ఇది. డైరెక్ట్ ఓనర్ నెంబరే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుందండి. పూర్తి వీడియో చూసి కాల్ చేయండి. ఫోర్టీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి, టూ కార్ పార్కింగ్తో వస్తుంది మీకు. పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీ అండి. East facing corner flat, road facing balcony వస్తుందండి. కార్నర్ ఫ్లాట్ ఇది, టూ కార్ పార్కింగ్తో వస్తుందండి. ఇదంతా క్లబ్ హౌస్ అండి. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది క్లబ్ హౌస్ కూడా. ప్రాజెక్ట్ కూడా మొత్తం రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. ఈ ఎదురుగా చూస్తున్నటువంటిది అర్బన్ రైజ్ ప్రాజెక్ట్ అండి. అది urban rise cloud thirty three అండి. ఇది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి miyapur క్రాస్ రోడ్కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. bachupally కెనడీ స్కూల్ దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. ఇప్పుడు bachupally దగ్గర ఫ్లైఓవర్ కూడా రెడీ చేస్తున్నారు కాబట్టి చాలా మంచి కనెక్టివిటీ ఉంటుందండి హైటెక్ సిటీ గచ్చిబౌలికి వెళ్ళే వాళ్ళకి కూడా. ఇది ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఏ కూడా మంచి కనెక్టివిటీతో ఉంటుందండి. ఇదంతా వాష్ ఏరియా అండి, కార్నర్ ఫ్లాట్ ఇది వచ్చేసి. మీకు ఇటువైపు నుంచి చూస్తే bachupally ఫ్లైఓవర్ కూడా కనబడుతుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ ఇది వచ్చేసి. బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారండి, కంపెనీ కంటే తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. అర్జెంట్ సేల్ అంది, నీడ్ ఉండి అర్జెంటుగా సేల్ చేస్తున్నారు. ఇంక్లూడింగ్ amenities అండి. టూ కార్ పార్కింగ్తో కలిపి తొంభై నాలుగు లక్షలు చెప్తున్నారండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తొంభై నాలుగు లక్షలు కోట్ చేస్తున్నారండి. చాలా బాగుంటుంది property అయితే. డైరెక్ట్ ఓనర్ నెంబరే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, చూడండి. మీరు కూడా మీ property ఏదైనా సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అవుతాయండి properties అన్నీ. ఫుల్ వీడియో చూడండి. కె కెనడీ స్కూల్ అని మీరు గూగుల్లో కొట్టండి, ల్యాండ్ మార్క్, లొకేషన్, డిస్టెన్స్ అన్నీ ఓకే అనుకుంటే అప్పుడు ఓనర్కి కాల్ చేయండి. రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఫ్రీ అయ్యాక చూసుకొని మీకు తప్పకుండా కాల్ బ్యాక్ చేస్తారు. చాలా తొందరగా సేల్ అవుతుందండి ఈ ప్రాజెక్ట్ అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా కాల్ చేసి చూడండి. ఫోర్టీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్. తొంభై నాలుగు లక్షలు కోట్ చేస్తున్నారండి. ఏ బ్యాంక్ నుంచి అయినా మీకు ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇక రిజిస్ట్రేషన్ మాత్రమే సపరేట్ ఉంటుంది మీకు. రెడీ టు మూవ్ పొజిషన్ ఉందండి. మీరు ఈవెన్ రెంట్కి ఇచ్చుకున్నా కూడా థర్టీ థౌసండ్ వరకు రెంటల్ సపోర్ట్ కూడా ఉంటుంది ఇక్కడ మీకు. టూ కార్ పార్కింగ్తో వస్తుందండి. అన్ని రకాల amenities ఉన్నాయండి. Swimming pool, club house, multipurpose hall, gym, indoor games, outdoor games, guest rooms, అన్ని రకాల వరల్డ్ క్లాస్ amenities ఉన్నాయండి ఈ ప్రాజెక్ట్లో. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం.
Direct ఓనర్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూసి కాల్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.